Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెల పదిహేను తేదీ పైన అదిరిపోయే నాలుగు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా నాలుగు శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు మహిళలను ఉద్దేశించి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకాలన్నీ కూడా మహిళలకైతే వర్తిస్తాయండి. ఈ యొక్క పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా త్వరలో మనకి అంటే మనకి ఆగస్టు పదిహేను తేదీ పైన అయితే వీరందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరనుందండి. అయితే ఏ పథకాలు ముందుగా తీసుకొస్తున్నారు, ఈ యొక్క పథకాలు డబ్బులు డ్వాక్రా మహిళలు పొందాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి ముందుగా మీరు ఏర్పాటు చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెల పదిహేను తర్వాత శుభవార్తలు అయితే చెప్తుందండి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేస్తుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చండి. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిందండి. అయితే ఈ యొక్క బస్సులు అయితే వీళ్ళకి సంబంధించి కేటాయించడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క రకాల బస్సులు ఏ ఏ బస్సులు కేటాయించారో ఒకసారి చూద్దాం. ముందుగా సిటీ బస్సులు అయితే కేటాయించారండి. తర్వాత సూపర్ డిలాక్స్ బస్సులు, అదేవిధంగా నాన్ డిలాక్స్ బస్సులు, తర్వాత సిటీ బస్సుల్లో మనకి నాన్ ఏసీ బస్సులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇక ఏసీ బస్సులు ఏ అయితే ఉంటాయో ఈ యొక్క ఏసీ బస్సులను అయితే మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి అయితే ఇక్కడ అయితే కేటాయించలేదండి. సో ఇలాగా నాలుగైదు రకాల బస్సులను అయితే ఉచిత బస్సు ప్రయాణానికి అయితే నాలుగు ఐదు రకాల బస్సులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అయితే చేసిందండి. అయితే మనకి ఇక్కడ ఏపీలో ముఖ్యంగా పల్లె వెలుగు బస్సులు ఉంటాయండి ఎక్కువ. కాబట్టి ఈ యొక్క పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క బస్సులన్నీ కూడా మనకి ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి మీరైతే ఎక్కి జర్నీ అయితే చేయవచ్చండి. ఈ యొక్క బస్సులన్నీ కూడా ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే మహిళల దగ్గర కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని కూడా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనేది వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అయితే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వర్తిస్తుంది. సో అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళల దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు కూడా వసూలు చేయరండి. బస్సు ఎక్కగానే వీరికి సంబంధించి బస్సుల్లో కొన్ని సీట్లు కేటాయించడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క సీట్లో వీరైతే ఎక్కి జర్నీ చేయవచ్చు. అదేవిధంగా వీరి దగ్గర ఆధార్ కార్డు అనేది ఉంటే చాలండి, ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది వీరి దగ్గర అయితే తీసుకుంటారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది ఏపీ రాష్ట్రంలో ఉన్న మహిళలకి మాత్రమే వర్తిస్తుందండి. బయట ఉన్నటువంటి మహిళలు అంటే బయట అంటే మనకి వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారు కావచ్చు, వేరే ఇతర దేశాల నుంచి వచ్చిన వారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. రాష్ట్రంలో ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా వీరికే లబ్ధి అయితే చేకూరుతుందండి. వీరందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే చేయవచ్చండి ఈ యొక్క బస్సుల్లో ఎక్కి. అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలోనే మరో శుభవార్త కూడా చెప్పిందండి. రేషన్ కార్డు ఉంటే చాలు, వీరందరికీ కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయబోతుందండి. ఉచితంగా వీరికైతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తుందండి. ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందాలంటే మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి ఒక గ్యాస్ కనెక్షన్ ఉంటే సరిపోతుందండి. ఉచితంగా మీ ఇంటికి సంబంధించి ఒక రేషన్ కార్డుకి సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందవచ్చండి. సో రాష్ట్రంలో ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అమలు చేస్తుందండి. సో రాష్ట్రంలో అందరూ కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. అయితే ఈ యొక్క పథకాన్ని కూడా పదిహేను ఆ తేదీ పై నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నట్లయితే ఇక్కడైతే వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినట్లయితే తెలుస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా ఆగస్టు పదిహేనో తేదీ పైన అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా చాలామంది మహిళలకి ఒక డౌట్ అయితే ఉందండి. గ్యాస్ కనెక్షన్ పేరు అనేది ఎవరి పేరు మీద ఉండాలి అని చెప్పేసి వారికి అయితే డౌట్ అయితే ఉంది. అయితే గ్యాస్ కనెక్షన్ పేరు అనేది మగవాళ్ళ పేరు మీద ఉన్నా, ఆడవాళ్ళ పేరు మీద ఉన్నా, ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళ పేరు మీద వారు గనక కంపల్సరీ రేషన్ కార్డులో ఉంటే గనక వారికైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఒకవేళ గనక రేషన్ కార్డులో లేరు అంటే గనక అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. రేషన్ కార్డులో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు పొందగలరు. కాబట్టి కంపల్సరీ గ్యాస్ కనెక్షన్ అనేది పొందండి, అంటే మీరు ముందుగా తీసుకోండి. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీని కంప్లీట్ అయితే చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ముందుగా ఎంటర్ చేసుకుని పెట్టుకోండి. సో దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మరో పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. సో ఆడబిడ్డ నిధి పథకం కింద ఈ యొక్క డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలు అయితే రాబోతున్నాయండి.
అయితే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా ఎవరెవరికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది, ఎవరెవరికి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు ఖాతాలో వేయబోతున్నారు అనే విషయాలు కూడా మనకి తెలపబోతుందండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా వీరందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. అదేవిధంగా ఏడాదికి చూసుకున్నట్లయితే కనుక పద్దెనిమిది వేలు అయితే వస్తాయండి. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ పథకం ద్వారా కొన్ని పత్రాలు అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఖచ్చితంగా మీరైతే కలిగి అయితే ఉండాలండి. ఈ యొక్క పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటని ఒకసారి వివరంగా అయితే చూద్దాం. ముందుగా చూసుకుంటే కనుక అందరికీ కూడా ఖచ్చితంగా అయితే రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంటే మనకి ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వారు అందరికీ కూడా బిలో పావర్టీ లైన్లో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మనకి అప్డేట్ కూడా ఇవ్వబోతుందండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా బిలో పావర్టీ లైన్లో ఉంటారండి. కాబట్టి మిగతా రూల్స్ అనేవి కూడా వీరికి అనుకూలంగా అయితే ఉంటాయి. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వారికి ప్రిఫరెన్స్ అనేది ఎక్కువైతే ఉంటుందండి. సో దీంతో పాటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అయితే యాడ్ చేయించుకోండి. కంపల్సరీ డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాలండి. మీకు ఈ యొక్క పథకం పొందాలంటే కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాలు అయితే దాటి అయితే ఉండాలండి. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఏజ్ అనేది పర్ఫెక్ట్గా మీరైతే మెయింటైన్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే పాన్ కార్డు కూడా ఉండాలండి. దీంతో పాటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, రీసెంట్గా చేయించుకున్న క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు, ఇక దీంతో పాటే చదువుకున్న సర్టిఫికెట్లు ఉంటే ఆ యొక్క సర్టిఫికెట్లకు సంబంధించి కూడా జిరాక్స్లు అయితే తీసుకుంటారండి. అవి కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ తీసుకుండి రిజిస్ట్రేషన్స్ అనేవి మనకి ఈ ఆగస్టు నెల ఎండింగ్ కల్లా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉందండి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహిస్తుందండి. ఆ టైంలో మీరైతే ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే కనుక కంపల్సరీ కూడా అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే మరో పథకం కూడా విద్యార్థులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా thalliki vandanam పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే వీరైతే పొందవచ్చండి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే కంపల్సరీ విద్యార్థికి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది స్కూల్స్లోని కాలేజెస్లోని కలిగి అయితే ఉండాలండి. కాబట్టి ఈ యొక్క పథకం సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది పూర్తిగా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ చూసిన తర్వాత విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అడ్రస్ అనేది చెక్ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా రేషన్ కార్డు చూస్తారండి. తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్ చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ చేసుకుంటూ అయితే ఉంచుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే ముందుగానే లింక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసి అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటే date of birth certificates, caste income certificate రీసెంట్గా అప్లై చేసుకున్నవైతే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరైతే చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్కూల్స్లోని కాలేజెస్లోని జరుగుతుందండి. అక్కడ నుంచి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై అయితే స్కూల్స్ కాలేజెస్ యాజమాన్యాలు ఎవరైతే ఉంటారో వారే అప్లై చేయడం జరుగుతుందండి. సో దాని తర్వాత మీకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి సచివాలయాల నుంచి స్కూల్స్ నుంచి కూడా తమ్ము వేయించుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఇలాగా పలు సంక్షేమ పథకాలు మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి, రైతులకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు నేనైతే వీడియో చేసి తెలియజేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.